శ్రీశైలం మండలం సున్నిపెంట అంగన్వాడీ కేంద్రాల టీచర్స్ అండ్ హెల్పర్స్ చేస్తున్నటువంటి నిరవధిక సమ్మె 28వ రోజుకు చేరుకోవడంతో వారి డిమాండ్స్పై ప్రభుత్వం ఇంకా స్పందించకపోవడంతో ఏఐటియుసి ఆధ్వర్యంలో అఖిల పక్షాలతో పాటు వినూత్న రీతిలో నిరవధిక సమ్మెలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంబేద్కర్ సెంటర్లో ప్రభుత్వం అంగన్వాడీ వర్కర్స్పై ప్రయోగించిన వేస్మా చట్టం జీవో పేపర్లు దగ్ధం చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. సందర్భంగా శ్రీశైలం మండలం Sunnipenta AITUC anganwadi teachers and helpers కార్యదర్శి రమణమ్మ కాసమ్మ ఆధ్వర్యంలో టీచర్ మీడియాతో మాట్లాడుతూ, మా అంగన్వాడీ కార్యకర్తలపై రాష్ట్ర వ్యాప్తంగా వెస్మా చట్టాలు ప్రయోగించిన మేము మా సమ్మెను విరమించేది లేదంటూ ఈ 28 రోజులకే ప్రభుత్వానికి విసిగెత్తేతే మేము 40-45 సంవత్సరాలుగా అంగన్వాడీ కార్యకర్తలుగా మా డ్యూటీలు ఎలా నిర్వర్తిస్తున్నామో ప్రభుత్వానికి అర్థం అయ్యేందనేలాగా ఉంది. అంగన్వాడీ సెంటర్ల వద్ద బెనిఫిషియర్స్ మద్దతు కూడగట్టుకున్న అంగన్వాడీ కార్యకర్తలం మేము 10 రోజులకే బెనిఫిషియర్స్ దగ్గర మన్నన పొందలేని ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మాపై కనికరించని ఈ ప్రభుత్వం, మా డిమాండ్ నెరవేర్చలేని ప్రభుత్వం, బేష జ్వాల లాలాలతో ముందుకు వెళ్దామని ఈ ప్రభుత్వం చూస్తోందని మీడియా మాట్లాడుతూ కాసమ్మ అన్నారు.
జిందాబాద్ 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 జిందాబాద్. ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి. ఎస్మా ప్రయోగిస్తే, ఎస్మా ప్రయోగిస్తే, ఎస్మా ప్రయోగిస్తే, ఎస్మా ప్రయోగిస్తే ప్రభుత్వం వైఖరి.
తీర్చేదాకా నిరవధిక సమ్మెను విరమించేది లేదని, అలాగే ప్రతిజ్ఞ చేయుచున్నాము.
ఏఐటిసి, ఏఐటిసి, ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం.
చేస్తుంటే ఈ ఎస్మా చట్టాన్ని ప్రయోగించారు. ఈ చట్టము ఎసెన్షియల్ సర్వీసెస్ మెయింటెనెన్స్ యాక్ట్ కింద 1971లో కేంద్ర ప్రభుత్వము ఇచ్చింది. ఇది ఎందుకు ఎమర్జెన్సీ వాళ్ళకే ఇది వర్తిస్తుంది, కానీ ఎమర్జెన్సీ వాళ్ళకని కూడా ఈ ప్రభుత్వానికి తెలియలేదు. ఈ సలహాదారులను ఎవరిని పెట్టుకున్నారు ఈ తప్పుడు సలహాలు ఇవ్వకుండా? కానీ మేము ఇప్పటికే కొంచెము మేము జయించినట్టు ఈ సమ్మెను. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి ఎవరికి ఎస్మా చట్టం ఇవ్వాలనో ఎవరికి ఇవ్వకూడదో సరిగా తెలియటం లేదు. మొన్న బొత్స సత్యనారాయణ గారు, మీరు ప్రభుత్వ ఎమర్జెన్సీకి పనికొచ్చే వాళ్ళు కాదు, అత్యవసర సేవలకు మీరు పనికొచ్చే వాళ్ళు కాదు అన్నాడు. మరి ఇప్పుడు మేము పనికి రాకపోతే ఎందుకు ఈ ఎస్మా చట్టాన్ని మా మీద ప్రయోగించారు? కాబట్టి మేము న్యాయమైన కోరికలే అడుగుతున్నాం. 26,000 కనీస వేతనం లేకుంటే మేము సంసారాలు గడుపుకోలేము. ఇచ్చిన 11,500తో మేము సెంటర్కే 4,000 దాకా మా సొంత ఖర్చులు పెట్టుకోవాలి. మాకు చాలదయ్యా బాబు ఈ జీతము అంటుంటే ఈ ఎస్మా చట్టాలు, ఈ కలెక్టరు చట్టాలు ఇవన్నీ ఎందుకు? తస్మాత్ జాగ్రత్త అని మేము కూడా బటన్ నొక్కేది ఇంకా 3 నెలలు మాత్రమే ఉంది. ఈ అంగన్వాడీల కోరికలు తీర్చని ప్రభుత్వాలన్నీ ఏ గతి పట్టినాయో మీకు తెలుసు. కాబట్టి మీకు కూడా అదే గతి పడుతుందని మేము చెప్తున్నాం. కాబట్టి మాకు ఈ మా న్యాయమైన కోరికలను పరిష్కరించేంత వరకు మీరు ఎస్మా చట్టాలే కాదు, ఎన్కౌంటర్ చేసినా కానీ మేము ఈ సమ్మె విరమించేది లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు మా న్యాయమైన డిమాండ్స్ 26,000 కనీస వేతనము.
మండలం ఆత్మకూరు ప్రాజెక్టు శ్రీశైలం మండలం శ్రీశైల గ్రామంలో నేను అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నాను. నా పేరు బి వరలక్ష్మి. మేము గత 28 రోజులుగా మా న్యాయమైన కోరికలు తీర్చాలని సమ్మె చేస్తూ ఉన్నాము. చేస్తుంటే జగనన్న ప్రభుత్వము న్యాయమైన కోరికలు తీర్చకపోగా మా పైన ఎస్మా చట్టాన్ని ప్రయోగిస్తాము, మిమ్మల్ని జైల్లో పెడతాము అని మాకు నోటీసులు అందిస్తున్నారు. ఈ రోజు సాయంకాలం 5 గంటల లోపల మేము విధుల్లో హాజరు కాకపోతే విధుల నుంచి తొలగిస్తాము అని నోటీసులు అందిస్తామని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అన్న, మేము అడిగింది ఎస్మా జీవోలు ఏమని కాదన్నా, మాకు కనీస వేతనం అమలు చేయమని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించమని, గ్రాట్యుటీ అమలు చేయమని అడిగామన్నా. ఇవి అడిగితే మీరేమో 2 సంవత్సరాల వయసు పెంచి ఏవో చిన్న చిన్న కోరికలు నెరవేర్చి మీరు పెట్టిన 11 డిమాండ్లలో 10 డిమాండ్లు నెరవేర్చాం కదా, మీరు వచ్చి వెంటనే విధుల్లో జాయిన్ కావండి, మేము ఇంకా వచ్చిన తర్వాత మేము 3 నెలల్లో మీ వేతనాలు పెంచుతామంటున్నారన్న. సరే, మీరు చెప్పినట్లే పోదామన్నా, 3 నెలల్లో మీరు పెంచుతామంటున్నారు. ఇప్పుడు వచ్చినాక అప్పుడు అట్లే చెప్పి ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక 1000 రూపాయలు పెంచారు. 5 ఏళ్లలో మా జీతం పెరిగిందేమో 1000 రూపాయలు, నిత్యావసర సరుకులు ఎంత పెరిగాయన్నా అవి మేము అసలు ఆ జీతాలు మాకేమి సరిపోవట్లేదు.
కనీసం సరుకులకు మాకేం సరిపోవడం లేదు ఆ జీతాలు.
మాకు వచ్చే జీతంలో సగం సెంటర్స్కి, గ్యాస్లకు అయితే ఏమి, రెంట్స్కి అయితే ఏమి, వీటికే సరిపోతుంది.
కూరగాయలు,
ప్లస్ మళ్ళీ మీరు వచ్చాక టీఏడిఏ బిల్స్ లేవు. గత 2017 నుంచి టీఏడిఏ బిల్స్ లేవు. మీటింగ్లకు మేము ఎన్నిసార్లు తిరగాలి, అందులో మా జీతం సగం పోతుంది.
రవాణా ఖర్చులకి, కూరగాయలకి, పిల్లలకి.
కూరగాయలకు నువ్వు ఇచ్చే 2 రూపాయలు బిల్లులకి, గ్యాస్కు, కూరగాయలకు అన్నిటికీ కలిపి 2 రూపాయలు ఇస్తే ఏంటి సరిపోతుందన్న? మాకు జీతం పెంచమంటే 1000 రూపాయలు పెంచాం కదా, 5 ఏళ్ళకు ఒకసారి పెంచేది, ఇలాంటివి చెప్తున్నారు. జీతాలకి 5 ఏళ్ళకి ఒకసారి అంటే నిత్యావసర సరుకులకు కూడా అలాగే 5 ఏళ్ళకి ఒకసారి పెంచితే మేము అడగమన్నా మిమ్మల్ని. 3 నెలల్లో వస్తాను అంటున్నావు, 3 నెలల్లో వచ్చి మా సమస్యలు పరిష్కరించేవాడు అయితే 6 నెలలు మీరు ఎటువంటి ధర్నాలు చేయకూడదు అని ఎస్మా చట్టాన్ని ఎలా ప్రయోగిస్తావన్నా మా పైన? ఇది న్యాయమైనా నీకు?